Hi friends, welcome back to our channel. మీ ఓలేటి సత్యాన్ని. మంచి రంగులు రంగులతో, పువ్వులతో, బెలూన్స్తో డెకరేషన్ చేసిందారంతా. ఈరోజు ఒక చిన్న బాబుది పుట్టినరోజు. ఈ ట్యూషన్ పిల్లలు మొత్తం ఆడవుల్లో ఉన్నారు. ఇదిగో ఈ కుర్రాడిదేనండి పుట్టినరోజు. మన తర్వాత తరంలోకి కాబోయే ప్రభాస్, రామ్ చరణ్, అల్లు అర్జున్, జూనియర్ ఎన్టీఆర్ మొత్తం ఈడే. చూసారా, జీవిచ్చేస్తున్నాడు. చూసారా, జీవిచ్చేస్తున్నాడు. మీరందరూ, ఇతని పేరు గన్ను, ఇతనికి హ్యాపీ బర్త్డే చెప్పండి అందరూ, విష్ చేయండి.
ఏం రాశారు? Gannu happy birthday.
Happy birthday Gannu.
Daddy, daddy
పెట్టు.
ఒకసారి జరగ.
ఆ హీరోని కానీ ఈయనేనండి.
డాడీ పెట్టు.
ఒకసారి జరగ. నేను చాక్లెట్స్ పెట్టాను, నువ్వు పట్టుకో.
ఇది పట్టుకుంటా.
డాడీ ఇదమ్మా.
టీచర్ ఆమె. పిల్లల అడావుడు అంతా ఇంత కాకుండా ఉంది.
అరవండ్రా, హ్యాపీ బర్త్డే.
అందరూ ఈ బిడ్డను ఆశీర్వదించండి. హ్యాపీ బర్త్డే చెప్పండి అందరూ. అరే కట్ చేయాలరా, కట్ చేయాలరా.
కట్టి కట్టి.
ఈడు మా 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 వాడు తెలుసు కండి ఈడు. ఏ మా యూట్యూబర్, రాబోయే కాలానికి కాబోయే యూట్యూబర్ ఈడు. ఏ తేజ, రవితేజ, ఈడు చూడు ఒకసారి.
రవి రవి రైడర్.
అటు నువ్వు ఇటురా, లైటింగ్ వచ్చింది.
ఫినిషింగ్
ఇంకోటి ఆగు తక్కువ ఒకసారి.
హ్యాపీ బర్త్డే చెప్పండి అందరూ ఒకసారి అడిగి.
హ్యాపీ బర్త్డే పాడండి రా. అరా, ఇక హ్యాపీ బర్త్డే సాంగ్ లో హ్యాపీ పద్మీడు చూడు.
ఎలిగా.
ఫోటో తీ బాబా.
వీడియో తీస్తున్నావా?
God bless you Gannu.
Cut చేయండి, కేక్ కట్ చేయండి ఇక.
కట్ చేపించమ్మా, మీరిద్దరు కట్ చేపించండి. గన్ను ఆగు, అమ్మ కట్ చేపిస్తా.
గన్ను.
Happy birthday.
ఇటు చూడండి.
1 year అయిపోయిందా ఇక్కడికి వచ్చి? పెద్ద బాబు
అప్పుడైంది.
అవునా?
Happy birthday gun. ఆడు.
లేకరా, అడ్డు లేకరా.
Happy birthday.
Happy birthday, God bless you.
God bless you. Disha, Disha.
ఏ బట్టలకు పోయి మా కాకా.
అందరూ హ్యాపీ బర్త్డే
అందరూ ఫేస్ కి రాయండి తప్ప బట్టలకు మాత్రం రాయకండి.
రండి టీచర్ గారు, రండి.
హ్యాపీ బర్త్డే చెప్ప. చాలా అవసరం బ్లెస్సింగ్స్ పిల్లలకి. దామ్మా ఇట్రా.
వస్తలే.
దా ఇట్రా, ఇక్కడ ఉండు. వేసి Gannu, happy birthday Gannu, take the gift.
Birthday celebrations.
ఇక ఆఖరి ఘట్టంలోకి వచ్చేసామండి. బిర్యానీ రెడీ అయిపోయింది. ఏయ్ హీరో, అరే.
గన్ను పైకి లేవు, గన్ను పైకి లేవు, తలకాయ బాయ్ చెప్పు. బర్త్డే బాయ్ చెప్పు చందు. ఏయ్ బ్యాంక్ వాళ్ళు వచ్చి పీడీ కొట్టుకొని వెళ్తారు. నేను చేయలేదు, వాళ్ళే చేశారు. సామీల్ గారు చేశారు.
బా.
గన్ను బాగుందా?
అయిపోద్ది అని చెప్పలేదు నమ్మకంగా. చెప్పలే, వెళ్ళి నేను అడుగుతానండి.
సూపర్గా ఉందండి. ఈ బర్త్డే పార్టీ ఇక ముగించడం జరిగింది.